కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నూతనంగా ప్రవేశపెట్టిన రైతుగా గుర్తింపు పొందేందుకు యూనిక్ ఐడి కార్డును అందజేయడం జరుగుతుందని, ఈ కార్డును సమీప వ్యవసాయ శాఖ కార్యాలయంలో మొబైల్ నెంబర్కు లింక్ అయిన ఆధార్ కార్డును తీసుకుని వెళ్లి రైతు గుర్తింపు కార్డును పొందుకోవచ్చని వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు డాక్టర్ రాజశేఖర్ తెలిపారు. రైతు కార్డు పొందడం వల్ల కలిగే ప్రయోజనాలను వారు తెలిపారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా రైతులకు సేవలు అందించే విధానంలో ప్రతి రైతుకు కూడా ఒక యూనిక్ ఐడి నెంబర్ ఉండాలని మరి వ్యవసాయ శాఖ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటి వరకు జిల్లాలో దాదాపుగా తొంభై వేల ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మనకి ప్రతి పౌరునికి ఆధార్ కార్డు ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా ప్రతి రైతుకు కూడా ఒక ఐడి కార్డు ఉంటుంది. రైతు అనే ఒక ఒక విశిష్ట ధృవీకరణ పత్రం అనేది ఒక రైతుకు ఉంటుంది. ఆ రైతు మరి నేను రైతునని సగౌరవంగా ఇతరులకు కూడా చూపించుకోవడానికి ఆస్కారం ఉంది. వ్యవసాయాధికారులు కానీ మిగతా ఎంప్లాయీస్ కానీ వారు ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి వారికి ఒక ఐడి కార్డు ఉంటుంది. అదేవిధంగా రైతులకు కూడా ఒక ఐడి కార్డు గవర్నమెంట్ ఇవ్వాలని ఆలోచనలో ఉంది. ఈ కార్డు ద్వారా లాభాలు ఏంటంటే వ్యవసాయ వ్యవసాయ అనుబంధ శాఖల్లో ఇంప్లిమెంట్ అవుతున్న మరి అమలు అవుతున్నటువంటి ప్రతి పథకానికి కూడా అర్హులు కావాలంటే రైతుగా ధృవీకరణ ఉన్నటువంటి ఆ నెంబర్ కలిగినటువంటి రైతులకు మాత్రమే అందుబాటులోనికి రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇప్పుడు మన సంక్షేమ పథకాలు అనేకంగా ఉన్నాయి. ఒకటి మరి పంటల బీమా పథకం, అది పొందాలన్నా, పంట నష్ట పరిహారం పొందాలన్నా, వ్యవసాయ యాంత్రీకరణలో ఏదైనా పొందాలన్నా, రాబోయే రోజుల్లో రైతులు ఎరువులు తీసుకోవాలన్నా కూడా రైతాంగానికి ఒక విశిష్ట మరి సంఖ్య, ఒక ధృవీకరణ పత్రంతో పాటు వారికి ఇచ్చేటువంటి యూనిక్ ఐడి నెంబర్ అవసరము. ఐడి నెంబర్ తీసుకోవడానికి ఇప్పుడు వ్యవసాయ శాఖ తర్వాత రైతు రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి సిబ్బంది రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. తర్వాత పిఎం కిసాన్ ముఖ్యంగా ఇరవై నాలుగో తేదీ ఇరవై విడత పడడానికి ఆస్కారం ఉన్నటువంటి సందర్భం. ఒకవేళ ఆ ఐడి నెంబర్లు ఉన్న వారికి పిఎం కిసాన్ వేస్తానంటే మరి ఐడి నెంబర్ పొందినటువంటి రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మా సిబ్బంది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నారు. వారి దగ్గరికి మీరు ఆధార్ కార్డు, భూమికి అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్, మీరు ఏ నెంబర్ ఏ మొబైల్ నెంబర్తో అయితే మీ లావాదేవీలు చేసుకుంటున్నారో ఆ ఆ నంబర్ మూడు తీసుకొని వ్యవసాయ శాఖ సిబ్బంది దగ్గరికి వెళ్తే ఐదు నిమిషాలు కూడా పట్టదు, వెంటనే మీకు రిజిస్ట్రేషన్ మరి చేస్తే చేస్తున్నాం. ఇప్పటి వరకు చాలా చాలా సందర్భాల్లో మన డివిజన్ ఆరు డివిజన్ పరిధిలో దాదాపుగా పదివేల మంది వరకు రిజిస్ట్రేషన్ అయినారు. ఆ జిల్లా పరిధిలో లక్ష దాటుతా ఉంది. కాబట్టి మిగతా రైతు సోదరులను కూడా మేము కోరేది ఏంటంటే, వ్యవసాయ శాఖ సిబ్బందికి మీరు ఈ తీసుకొని వెళితే ఖచ్చితంగా మీకు రిజిస్ట్రేషన్ చేస్తాము, మీకు ఒక సంఖ్య వస్తుంది. ఆ సంఖ్యను బట్టే వ్యవసాయ శాఖ ద్వారా లబ్ధి పొందుతారని తెలియజేస్తున్నాం. ఇది చాలా అవసరమైనటువంటి ఆ ప్రక్రియ. ఈ ప్రక్రియను మీరు కూడా త్వరపడి చేసుకోవాలని మరి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైనా మరి డౌట్లు ఉంటే గాన, అనుమానాలు ఉంటే ఏడీఏకి కానీ లేదంటే ఏఓలకు కానీ వ్యవసాయ శాఖ సిబ్బందిని ఎవరిని అడిగినా వీటి విషయమై తగిన సూచనలు, సలహాలు ఇస్తారు. రైతు సోదరులు తప్పక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.